అనగనగా బ్రిటన్లోని సౌత్ వేల్స్లో మెర్తిర్ టిడ్ఫిల్ అనే ఒక పారిశ్రామిక పట్టణం ఉంది. ఈ పట్టణం ఐరన్ క్యాపిటల్ ఆఫ్ the వరల్డ్గా కూడా ప్రసిద్ధి చెందింది. అక్కడున్న ఉక్కు పరిశ్రమ మూతపడడంతో అక్కడి కార్మికులు డబ్బు కోసం ఇబ్బందులు పడుతూ ఏ పని చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. అదే సమయంలో 1992లో హై బీపీ ఇంకా యాంజినా అంటే గుండె కండరాలకు రక్త ప్రవాహం తగ్గడం వల్ల వచ్చే ఛాతీ నొప్పిని తగ్గించేందుకు మందులు తయారు చేసే ఫైజర్ సంస్థ సిల్డెనాఫిల్ UK 92480 అనే కాంపౌండ్ను పరీక్షించేందుకు మెర్తిర్ టిడ్ఫిల్లోని ఒక రీసెర్చ్ సెంటర్తో ఒప్పందం చేసుకుంది. ఈ కొత్త ఔషధాన్ని పరీక్షించడానికి క్లినికల్ ట్రయల్స్లో పాల్గొనడానికి వచ్చిన వాలంటీర్లంతా యువకులే. అసలే ఫ్యాక్టరీ మూతపడి డబ్బులు లేక, సంపాదన లేక ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు క్లినికల్ ట్రయల్స్కి అంగీకరించారు. వారికి కొంత డబ్బు చెల్లించిన ఫైజర్ కంపెనీ వాళ్ళు UK 92480 పిల్ను రోజుకు 3 సార్లు వరుసగా 10 రోజులు వేసుకోవాలని చెప్పారు. అప్పుడు తాము తీసుకోబోయే ఆ మందు తర్వాత కాలంలో ప్రపంచ చరిత్రలో ఒక కొత్త అధ్యాయాన్ని సృష్టిస్తుందన్న విషయం ఆ రోజు వాళ్ళకి తెలియదు. అంతే, ట్రయల్స్ కంప్లీట్ అయ్యాక వాలంటీర్లుగా ఉన్న యువకుల్లో ఆ డ్రగ్ వల్ల కనిపించిన సైడ్ ఎఫెక్ట్స్ ఫైజర్ కంపెనీ పాలిట వరంగా మారాయి. ఆ వాలంటీర్లు ఆ మందు వేసుకున్నాక తమలో వచ్చిన మార్పులు, సమస్యలను అక్కడున్న నిపుణులకు చెప్తుంటే వాళ్ళు షాక్ అయ్యారు. అందరూ కామన్గా అంగస్తంభన మామూలు కంటే ఎక్కువగా ఉందని, అంతకు ముందు కంటే ఎక్కువగా గట్టిపడినట్లు అనిపిస్తోందని చెప్పారు. దెబ్బకి ఫైజర్ కంపెనీ గుండెకు సంబంధించిన రీసెర్చ్తో పాటు నపుంసకత్వంపై కూడా రీసెర్చ్ చేయడానికి ఫండ్స్ అరేంజ్ చేసింది. 1994లో అంగస్తంభన సమస్యలున్న కొంతమంది రోగులకు బ్రిస్టల్లోని సౌత్ మీడ్ హాస్పిటల్లో పరీక్షలు నిర్వహించిన ఫైజర్ స్వాంజీ పట్టణంలో తన తర్వాతి క్లినికల్ ట్రయల్స్ ప్రారంభించింది. ఈ ట్రయల్స్లో వచ్చిన పాజిటివ్ రిజల్ట్స్తో తమ దగ్గరున్న ఔషధం అద్భుతాలతో కూడిన చరిత్ర సృష్టించబోతోందని ఫైజర్ కంపెనీకి అర్థమైపోయింది. అసలు ఆ రిజల్ట్స్ ఎంత పాజిటివ్గా ఉన్నాయంటే ట్రయల్స్లో పాల్గొన్న వాళ్ళు వాడగా మిగిలిన టాబ్లెట్లను ససేమిరా కంపెనీకి తిరిగి ఇచ్చేదే లేదన్నారు. సంప్రదాయాలు, విలువలు కలిగిన ప్రపంచంలో ఈ డ్రగ్ను ఎలా లాంచ్ చేయాలి, ఎలా మార్కెటింగ్ చేయాలి అని మల్లగుల్లాలు పడి ఆఖరుకి క్లినికల్ ట్రయల్స్లో పాల్గొన్న వాళ్ళు ఏం చెప్పారో వాటినే మార్కెటింగ్ సందేశాలుగా వాడాలని డిసైడ్ అయ్యింది ఫైజర్ కంపెనీ. లైంగిక సంబంధాలను, వివాహ సంబంధాలను చక్కదిద్దేదిగా, నపుంసకత్వానికి విరుగుడుగా ఈ మందు మార్కెట్లోకి ఎంటర్ అయింది. 1998లో అంగస్తంభన సమస్యను పరిష్కరించే మందుగా అమెరికా, బ్రిటన్ మార్కెట్లోకి అది ఎంటర్ అయింది. అదే వయాగ్రా. 2008 కల్లా దాదాపు 200 కోట్ల డాలర్ల యాన్యువల్ సేల్స్తో ఫార్మా చరిత్రలోనే ఫాస్ట్గా అమ్ముడవుతున్న డ్రగ్గా రికార్డు సృష్టించింది. కుటుంబాలను, కుటుంబ విలువలను కాపాడుతుంది అంటూ ఈ డ్రగ్కు పోపు నుంచి, వాటికన్ నుంచి మతపరమైన ఆశీస్సులు కూడా లభించాయి. 2023లో కీప్ it up అనే కార్యక్రమంలో పరిశోధకులు VIAGRA కథను చెప్పే వరకు VIAGRA పుట్టుక వెనుకున్న MERTHIR TYDFIL పట్టణం గురించి, అక్కడి వాలంటీర్ల గురించి ఎవ్వరికీ తెలీదు. సౌత్ వేల్స్కు చెందిన ఆ వాలంటీర్స్ లేకపోతే ఈరోజు వయాగ్రానే లేదు. వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఎందరో జీవితాల్లో పెనుమార్పు తెచ్చారు. VIAGRA మూలాలు సౌత్ వేల్స్లో ఉన్నాయనే కథతో మెన్ అప్ అనే ఒక డ్రామా కూడా రూపొందించారు. ఫుట్బాల్ దిగ్గజం పీలే ఈ మెడిసిన్ యాడ్లో నటించాడు. సో ఫైనల్గా VIAGRA క్రెడిట్ అంతా సౌత్ వేల్స్లోని MERTHIR TYDFIL పట్టణంలోని క్లినికల్ ట్రయల్స్లో పాల్గొన్న వాలంటీర్స్కే చెందుతుంది. వారే లేకుంటే ఈ మెడిసిన్ బయటకు వచ్చేదే కాదు. అలా ప్రపంచాన్నే మార్చేసిన మందుకు సంబంధించిన క్లినికల్ ట్రయల్స్లో తాము భాగమని, అంగస్తంభన సమస్యలతో బాధపడుతున్న లక్షల మందికి అది సాయం చేసిందని వారికి 30 ఏళ్ల తర్వాతే తెలిసింది. ఇలాంటి అరుదైన మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.